నేను పదిసార్లు కుట్టినప్పుడు పదిసార్లు పది రూపాయలు ఇచ్చినావు అనుకో, అయ్యా నేను పదిసార్లు పది రూపాయలు ఇచ్చినా అనేదానివి. ఇప్పుడు నేను ఎన్నిసార్లు కుట్టినా నేను ఉత్తగానే కుట్టినా కాబట్టి ఎన్నడు కుట్టినావు అని అంటున్నావు. అదే
ఇదేందుకు ఇట్లా కుట్టింది?
ఎవరు కుట్టిర్రు అది? ఆ బ్లౌజ్ సెట్ అవ్వలేదు.
ఏ ఓంకార కుట్టించింది.
అది గల్లా పెద్దగా ముందల గల్లా ఎక్కువ కుట్టిర్రు. ఎక్కువ కుట్టి దాన్ని మళ్ళీ ఇక్కడ కుట్లేసిర్రు. కుట్లేయడం వల్ల అట్ట అయింది. ఎవరికో కుట్టరాని వాళ్ళకి ఇచ్చిర్రు.
ఇంకో గక్కన్నట ఇంకో ఇచ్చింది.
దీన్ని ఏం చేయాలి?
నేను మషిన్ తీసుకుపోయి కుట్టియాలి.
మొత్తం పైకి పీక్కపోతుంది ఇది. మనిషిని కాదు, సైజు ఇచ్చి కుట్టియాలి. ఫ్రీగా కుట్టినాం అనుకో యాదకుండదు.
తిరిగి తగ్గుతుంది కుట్టించిన అనమాట.
డబ్బులు తీసుకొని కుట్టాలి ఎవరికైనా సరే. మిషన్ ఎక్కడమే ఆలస్యం, ఇది కుట్టు అది కుట్టు అని వస్తారు.
సద్దా సద్దా బద్దలా బద్దలా కుట్టించింది.
ఈ మధ్యలో నేను ఎక్కిన మిషన్ కుడుతున్నా కానీ కుడతలేనని చెప్తా.
ఈ బద్దలా బద్ద సన్నాసి గిట్ట కుట్టాలి, గిట్ట కుట్టించుకోతాది.
అందుకని ఎవరు రావట్లేరు, తక్కువ అయ్యారు చాలా. ఇంత ముందుకైతే చాలామంది వచ్చేవాళ్ళు.
ఎందుకు మరి ఎవరు కుట్టి అని నేను కుట్టి అమ్మా నాన్న అన్ననా?
ఏదైనా ఫ్రీగా చేస్తే వాల్యూ ఉండదు, డబ్బులు ఇస్తే వాల్యూ ఉంటుంది, అంతే కదా.
గిట్ట గిట్ట.